హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వంలో ప్రెస్ మీట్లు పెట్టి ఎప్పటికప్పుడు ప్రజలకు నిజాలు తెలియచేయకపోవటం వల్లే రాష్ట్రానికి చాలా చాలా నష్టం జరిగింది ఇప్పుడు. ఎందుకంటే chandrababu పరిపాలన గతంలో 14 సంవత్సరాలు ప్రజలందరూ చూశారు. chandrababu పరిపాలనలో రాష్ట్రానికి ఒరగబెట్టిందేమీ లేదు. కానీ ఎప్పటికప్పుడు ప్రెస్ మీట్లు పెడుతూ ముందుగానే ప్రజలకు విషాన్ని ఎక్కిస్తుంటాడు. తనకు అనుకూల మీడియా ఉంది. ఆంధ్రజ్యోతి, ఈనాడు, TV5, Maha News లాంటి న్యూస్ ఛానళ్ళ చేత పేపర్ల ద్వారా ముందుగానే తను అనుకున్న విషయాన్ని ప్రజలకు మెల్లగా విషాన్ని ఎక్కించే ప్రయత్నం చేస్తుంటాడు. అంటే అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేస్తాడు. తాను ఒక పని తాను మైండ్లో ఏదైనా అనుకుంటే అది ముందుగానే తన పేపర్ల ద్వారా, మీడియా ద్వారా ప్రజల్లో విషప్రచారం చేస్తాడు. అందులో భాగంగానే సంక్షేమ పథకాలను, తాను ఎన్నికలలో ఇచ్చిన హామీలను ఎగ్గొట్టేందుకు ముందుగా పేపర్లలో, మీడియాలలో రాష్ట్రం అప్పుల పాలైపోయింది, రాష్ట్రం శ్రీలంక అయిపోయింది, రాష్ట్రం ఆదాయం లేదు, అందుకే సంక్షేమ పథకాలు ఇవ్వలేకపోతున్నాను అని ముందుగా మీడియా చేత చెప్పించాడు. తర్వాత ఆయన మెల్లగా మీడియా ముందుకు వచ్చి సావు కబురు చల్లగా చెప్పినట్లు ప్రజలకు నేను సంక్షేమ పథకాలు ప్రస్తుతం ఇవ్వలేను, రాష్ట్ర పరిస్థితి బాగాలేదు అంటూ చెప్పుకొచ్చాడు. గత ప్రభుత్వ పరిపాలన కంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎంతో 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 మేలు అనేది మేము గత వీడియోల్లోనే చెప్పాం. ప్రజలకు నిజాలు తెలియజేసే ప్రయత్నం చేశాం. కానీ మాలాంటి వాళ్ళు చెప్పేదానికన్నా జగన్మోహన్ రెడ్డి pressmeetలు పెట్టి ఎప్పటికప్పుడు chandrababu నాయుడికి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేసుంటే ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదు. ఎందుకంటే గత ఎన్నికలలో జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి 1.25 లక్ష కారణాలు ఉన్నాయి. అందులో ఈవీఎంలు కూడా ఒకటి. ఇప్పుడు రాహుల్ గాంధీ గత పార్లమెంటులో రాష్ట్రం గురించి మాట్లాడినా, తృణమూల్ కాంగ్రెస్ ఎంపీలు మన రాష్ట్రంలో ఎన్నికల గురించి మాట్లాడినా, కేఏ పాల్ మాట్లాడినా, కేసీఆర్ మాట్లాడినా అందరూ మాట్లాడేది ఒకటే, జగన్మోహన్ రెడ్డికి పడిన ఓట్లు ట్రాన్స్ఫర్ అయ్యాయి 5 లక్షల ఓట్లు అని. జగన్మోహన్ రెడ్డి ఏ రోజు స్పందించలేదు. chandrababu రాష్ట్రం అప్పులైపోయింది అని చెప్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి ఏ రోజు మాట్లాడలేదు. chandrababu నాయుడు రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది అంటే జగన్మోహన్ రెడ్డి ఏ రోజు మాట్లాడలేదు. మొన్నటికి మొన్న pressmeet పెట్టి నీతి ఆయోగ్ ప్రజెంటేషన్ని ఈయన తారుమారు చేస్తూ ఒకే ఒక సంవత్సరం రాష్ట్ర జీడిపిని పట్టుకుని రాష్ట్ర మూలధన వ్యయాన్ని ఆయన చూపిస్తూ గత సంవత్సరంలో ఆయన పరిపాలనకు ఇప్పుడు 2019 నుండి 2024 వరకు రాష్ట్ర మూలధన వ్యయం, రాష్ట్ర జీడిపి గురించి ఆయన ఏవీ చూపించకుండా 2022-23 మాత్రమే చూపించినప్పుడు మాలాంటి వాళ్ళ వీడియోల్లో ప్రజలకు నిజాలు చెప్పే ప్రయత్నం చేశాం. కానీ ఎక్కువ మంది ప్రజలకు చేరాలంటే జగన్మోహన్ రెడ్డి దానికి కౌంటర్ ఖచ్చితంగా ఇవ్వాలి. ఈరోజు అదే ప్రయత్నం చేశాడు జగన్మోహన్ రెడ్డి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై, రాష్ట్ర జీడిపిపై, రాష్ట్ర మూలధన వ్యయంపై గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఎంత వృద్ధి రేటు అయ్యిందో, chandrababu నాయుడు ఏ విధంగా ప్రజలను మోసం చేస్తున్నాడో జగన్మోహన్ రెడ్డి పూసగుచ్చినట్లు మీడియా సమక్షంలో ప్రజెంటేషన్ వేసి చూపించాడు. మాలాంటి వాళ్ళకు తెలుసు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి జగన్మోహన్ రెడ్డి పరిస్థితులు పాలనలో బాగా పెరిగింది. 2.5 సంవత్సరం కరోనా కష్టకాలం వచ్చినా కానీ ఏ రోజు ఉద్యోగులకు జీతాలు ఆపలేదు జగన్మోహన్ రెడ్డి. అదే chandrababu పీరియడ్లో ఏ కష్టము ప్రజలకు కలగలేదు, ఏ ఆర్థిక విపత్తు రాలేదు, ఏ ఆర్థిక సంక్షోభం రాలేదు. అయినా కానీ ప్రజలకు ఒరిగింది ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి పాలనలో మెడికల్ కళాశాలలు వచ్చాయి, ప్రభుత్వ బడులు బాగుపడ్డాయి, విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ వచ్చింది. విద్యార్థులకు పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్తో పాటు పాఠశాలలకు బడికి పంపితేనే అమ్మఒడి అందించాడు, విద్యా కానుక కిట్ అందించాడు, ట్యాబులు అందించాడు, ఐబీ సిలబస్ తీసుకొచ్చాడు, సిబిఎస్ఈ సిలబస్ తీసుకొచ్చాడు, పిల్లలకు ప్రభుత్వ బడుల్లో ఇంగ్లీష్ మీడియం విద్య తీసుకొచ్చాడు, 4 ఓడరేవులు తీసుకొచ్చాడు, 10 ఫిషింగ్ హార్బర్లు తీసుకొచ్చాడు, 6 ఫిషింగ్ ల్యాండ్ సెంటర్లు తీసుకొచ్చాడు. కొప్పర్తిలో ఇండస్ట్రియల్ పార్క్ 75,000 మందికి ఉపాధి కలిగేలా తీసుకొచ్చాడు. సెంచురీ ప్యానల్ ప్లైవుడ్ సంస్థ కడపలో తీసుకొచ్చాడు. 8 కంపెనీలు చివర్లో శ్రీ సిటీలో ఓపెన్ చేస్తే ఆ జగన్మోహన్ రెడ్డి ఓపెన్ చేసిన కంపెనీలను మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఆ కంపెనీలు తెచ్చినట్లు మళ్ళీ ప్రారంభించారు. ఈ విధంగా ఉంటుంది chandrababu పరిపాలన. chandrababu పరిపాలనలో అబద్ధాలు చెప్పటం, నేను పెట్టుబడులు తీసుకొచ్చేసాను, లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చేసాను అని పదే పదే కూడా మీడియాలో అబద్ధాలు చెప్తూ, గత ప్రభుత్వం గురించి రాష్ట్ర ప్రభుత్వం అప్పులైపోయింది అంటూ, రాష్ట్రం శ్రీలంక అయిపోయింది అంటూ ఎన్ని అబద్ధాలు చెప్పాడు, అన్ని అబద్ధాలు చెప్పాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వాస్తవాలు చెప్తూ మీడియా వాళ్ళను మీరు ప్రచురించండి అయ్యా, మేం చెప్పే విషయాలు మీరు ప్రజలందరికీ తెలియజేయండి అయ్యా అంటే ఆశ్చర్యకరం ఏమంటే అసలు వీళ్ళు ఆ విషయాలు ఏమీ చెప్పరు. ఆంధ్రజ్యోతి, ఈనాడు, TV5, Maha News వాళ్ళ న్యూస్ ఛానల్లో జగన్మోహన్ రెడ్డి చెప్పేది ఏమీ చేయరు. ప్రజలకు మంచి జరిగే విషయం అంటే వాళ్ళు ఏమీ చూపించరు. రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం తగ్గిపోయింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం పూర్తిగా పడిపోయింది. ప్రజల చేతుల్లో ఎవరి చేతుల్లో చిల్లి గవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ప్రతి ఒక్కరి జోబీలో పుష్కలంగా డబ్బు ఉండేది. ఎందుకంటే పేదవాడికి సంక్షేమ పథకం వేస్తా ఉన్నాడు. వాళ్ళు మార్కెట్లో ఆ డబ్బు మళ్ళీ ఖర్చు పెడతా ఉన్నారు. మళ్ళీ government కు ఆదాయం వచ్చేది. సంక్షేమ పథకం వేయటం వల్ల ఆ డబ్బులు మార్కెట్లోకి రావటం వల్ల వ్యాపారస్తులకు వ్యాపారాలు బాగా జరిగేటివి. అందరూ సుఖంగా ఉండేవారు. అందరి చేతుల్లో డబ్బులు మెదిలేది. పిల్లలను ఉచితంగా చదివించేవాడు. ఆ డబ్బులు కూడా ప్రజలకు మిగిలేది, పేదవాళ్లకు. ఈరోజు కార్పొరేట్ కళాశాలల్లో ఒక బీటెక్ ఇంజనీరింగ్ స్టూడెంట్కు ఫీజు కట్టాలంటే దాదాపు 80,000 రూపాయలు. జగన్మోహన్ రెడ్డి పాలనలో 50,000 రూపాయలే ఉండేది. ఇప్పుడు 70,000 రూపాయలు ప్రజల జోబీల నుండి కట్టాల్సిన పరిస్థితి 2 సంవత్సరాలు వచ్చింది. ఎందుకంటే ఇదంతా కూడా ప్రజలకి అన్నీ తెలుసు. కానీ రాష్ట్రంలో ఎన్నికలలో ఏం జరిగిందో కూడా తెలుసు. రాహుల్ గాంధీ గారి పార్లమెంట్లో ఏం చెప్పారో అందరికీ తెలుసు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు pressmeet లు పెట్టి పదే పదే కూడా chandrababu నాయుడికి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేసునుంటే ఈరోజు పరిస్థితి మరోలా ఉండేది. కానీ ఇప్పుడైనా జగన్మోహన్ రెడ్డి pressmeet లకు వస్తూ రాష్ట్ర ప్రజలకు నిజాలు చెప్తున్నాడు. కార్యకర్తలకు నేను అండగా ఉంటాను అని అంటున్నాడు. చాలా చాలా సంతోషం. ఇదే మేము జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుండి ఆశిస్తున్నది. ఆయన pressmeet లకు రావాలి, నిజాలు చెప్పాలి. ఆయన పాలనలో కరోనా గురించి ఏ రోజు ఆయన చెప్పుకోలేదు. ఏ రోజు జగన్మోహన్ రెడ్డి బేదరుపులా అరవలేదు. ఏ రోజు రాష్ట్ర పరిస్థితి బాగాలేదని ఏ రోజు ఆయన pressmeet లు చెప్పలేదు. కరోనా 2.5 సంవత్సరం వస్తే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి ఒక్క మాట కూడా రాష్ట్ర పరిస్థితి ఈ విధంగా ఉంది అని చెప్పనటువంటి జగన్మోహన్ రెడ్డికి ఉద్యోగులకు సకాలంలో జీతాలు అందించాడు. కరోనా పరిస్థితి 2.5 సంవత్సరం ఇప్పుడు గాను వస్తే chandrababu నాయుడు కనీసం ఉద్యోగులకు రూపాయి కూడా జీతాలు ఇచ్చేవాడు కాదు. ఇప్పుడు అన్నీ ఉండి కూడా chandrababu నాయుడు సంక్షోభం గురించి మాట్లాడుతున్నాడు, అప్పుల గురించి అబద్ధాలు చెప్తున్నాడు. రాష్ట్రంలో విధ్వంసం జరుగుతూ ఉంది. వైసీపీ నాయకులపై దాడులు జరుగుతున్నాయి, కార్పొరేటర్లపై దాడులు జరుగుతున్నాయి, అత్యాచారాలు బాలికలపై జరుగుతున్నాయి. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో బాలికల వాష్రూముల్లో సీసీ కెమెరాలు అమర్చారు. కర్నూలు మచ్చుమర్రులో ఘటన, బాలికపై ఘటన మీరందరూ చూశారు. ఇటువంటి ఘటనలు ఎన్నో జరుగుతున్నా, అత్యాచారాలు జరుగుతున్నా, శాంతి భద్రతలకు విఘాతం కలుగుతున్నా ఏ రోజు కూడా ఇటువంటి సంఘటనలు జరుగుతుంటే, రాష్ట్రంలో విధ్వంసం జరుగుతుంటే తన పాలన గొప్ప పాలన అని అబద్ధాలు చెప్పుకుంటున్నాడు. మీడియా, chandrababu కు అనుకూల మీడియా ఏ రోజు కూడా ఆ వార్తలు రాయట్లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి నిజాలు చెప్తుంటే ప్రజలందరికీ కూడా ఆ వార్త వెళ్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి ప్రజానాయకుడు, ప్రజలు మెచ్చే నాయకుడు. ఈ విధంగా చెప్తుంటే ప్రజలు తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. ఇవి నిజమా కాదా, వాస్తవమా కాదా అని వాళ్ళు సెర్చ్ చేస్తారు, తెలుసుకుంటారు. విషయాల్లో తెలుసుకుని జగన్మోహన్ రెడ్డి మాటల్లో ఎంతవరకు వాస్తవం ఉంది కనుక్కుంటారు. chandrababu ఏ రోజు కూడా నిజాలు మాట్లాడడు. ఆయన ఇచ్చిన హామీలు ఎగ్గొట్టేందుకే రకరకాలుగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై ఆయన మాట్లాడుతున్నాడు. chandrababu మాట్లాడినట్లు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో ఏ రోజు కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అధ్వానంగా లేనే లేదు. chandrababu 2014 నుండి 19 పరిపాలన కంటే జీడిపి రేటు కానీ, రాష్ట్ర మూలధన వ్యయం కానీ, రాష్ట్ర యొక్క ఆదాయం కానీ మంచి పొజిషన్లోనే ఉన్నాయి. కాబట్టి ప్రజలందరికీ కూడా తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి pressmeet లు పెట్టి ఎప్పటికప్పుడు chandrababu మాట్లాడే మాటలకు కౌంటర్లు వేయాలి, కార్యకర్తలకు భరోసా కలిగించాలి. ఆయన ఇదే విధంగా ప్రజల పక్షాన పోరాడాలి అని మాలాంటి వాళ్ళం అందరం కోరుకుంటాం. ముఖ్యంగా ప్రజలకు మంచి జరగాలన్నదే మా ఉద్దేశం. ఎందుకంటే రాజకీయ పార్టీలు, రాజకీయ పార్టీ నాయకులు ఏం చేస్తారనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రజలకి అంతిమంగా మంచి జరగాలి. పార్టీలు వేరైనా ఈరోజు ప్రతిపక్షంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటూ ప్రజలకు మంచి చేసే ప్రయత్నం చేయాలి. అసెంబ్లీకి కూడా జగన్మోహన్ రెడ్డి వెళ్ళాలి. ఏం చేస్తారు? బహుశా ఏం చేస్తారు? ఏం చేయలేరు. ఎంత అవమానిస్తే అవమానించండి, మళ్ళీ కాలం తిరిగి వస్తుంది. వాళ్ళు చేసేటివన్నీ కూడా ప్రజలు చూస్తారు. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళాలి, ప్రజల పక్షాన మాట్లాడాలి అని మేము కోరుకుంటున్నాం.